ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి వాగ్దానం విందాం. ఏదైనా సరే ఒక దాని గురించి మనం బాధపడుతున్నా కానీ, లేదంటే ఏదైనా ఒక కోరిక నెరవేరడం లేదని దీనాతి దీనంగా ఎక్కువగా మనం ఆ కోరిక పట్ల నిరాశ చెందుతూ ఉన్నా కానీ, అలాంటి వారి పట్ల అమ్మ ఏదో ఒక సందేశాన్ని అయితే ఒక వ్యక్తి ద్వారానో లేదంటే మనకు తోచిన విధంగా, అంటే అమ్మని మనం నమ్ముకున్నాం కదా, ప్రతి ఒక్కరికి కూడా ఆమె ఏదో ఒక రూపంలో తన వాగ్దానాన్ని, తన సందేశాల్ని మనకు అందిస్తూ ఉంటుంది. ఎవరో ఒక వ్యక్తి ద్వారా అయినా సరే ఒక మాటలాగా అయినా మన చెవిన పడేలా చేస్తుందన్నమాట. అదేవిధంగా మనకు ఖచ్చితంగా ధైర్యం చెప్పేందుకు, మనల్ని ప్రోత్సహించేందుకు అమ్మవారి ఈ వాగ్దానాలు, ఈ సందేశాలు మనకు చాలా ఉపయోగపడుతున్నాయి కదా. అలాగే అమ్మవారి ఈరోజు వాగ్దానం వినే ముందుగా మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, రేపటి రోజున నీకొక గొప్ప శుభవార్తతో నేను మీ ఇంటికి రాబోతున్నాను. ఇక నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుందమ్మా. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పే ఈ మాటలను పూర్తిగా విను. తర్వాత నేను దేని గురించి చెప్తున్నాను అనేది నీకు బాగా అర్థమవుతుంది. చూడు, విసిగి వేసారిపోయి ఉన్నావు. జీవితంలో ఏదీ దక్కక దక్కినవన్నీ కూడా ఇప్పటి వరకు చేజార్చుకొని నువ్వు అలానే ఉండిపోయావు. చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు ఏం చెయ్యాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నావు. ప్రశ్నించకుండా నీకు నువ్వే మౌనంగా ఉండటం అలవాటు చేసుకున్నావు. అంటే నీ జీవితం పట్ల విరక్తితోనో, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు మోసం చేశారనో, లేదంటే భగవంతుడు నీకు ఏ సహాయం అందించడం లేదనో, ఇలా ఏమాత్రం కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. నీకు నువ్వే మౌనంగా ఉంటూ ఎవరితో కూడా మాట్లాడకుండా నీ మనసు అలానే ఉంచుకున్నావు. నీ మనసు కూడా అలా మౌనంగా అయిపోయింది. నీ మనసు కూడా ఎవరితో మాట్లాడడానికి అంగీకరించడం లేదు. అంటే సమాజంలోనో లేదంటే నువ్వు ఇప్పటి వరకు చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కటి నీకు అన్ని ప్రతికూలతగానే మిగిల్చారు. కాబట్టి అనుకూలమైనటువంటి ఘటనలు కానీ సంఘటనలు కానీ జరిగినటువంటి రోజులు కానీ నీకంటూ లేవని చాలా బాధపడుతున్నావుగా. ఇక నుండి నీ జీవితంలో గొప్ప మార్పునైతే ప్రసాదించబోతున్నాను. అంటే ఇన్ని రోజులు మరి ఏం చేస్తున్నావు వారాహి అమ్మ అని నన్ను అడగవచ్చు. చూడు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కర్మఫలాలుంటాయి. ఆ కర్మఫలాలు పూర్తి కానిదే భగవంతుడి యొక్క సాకారం నీకు లభించదు. ఒక్కొక్కసారి లభించినప్పుడు కూడా భగవంతుడు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాడు. అంటే భగవంతుడే కర్మను ప్రతిసారి కూడా అనుభవించిన వాడే కదా. కాబట్టి కర్మకు అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే. నీ కర్మఫలాలను కూడా నువ్వు పూర్తిగా అనుభవించిన నాడే నీ జీవితంలో నీకంటూ ముఖ్యమైనటువంటి మంచి రోజులు తప్పకుండా వస్తాయి. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అన్ని రకాలుగా నీ కర్మఫలాలను అయితే అనుభవించేశావు. ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు చూసావు, అలాగే ఎన్నో ఎదుర్కొన్నావు. ఇప్పటి వరకు నీకు అసలు ఎలాంటి ఆనందం కానీ సంతోషం కానీ నీ కుటుంబ సభ్యులతో కనీసం ఒక సంతోషం గడిపేందుకు సమయం కానీ లేదు. ఈ విధంగా నువ్వు చాలా రోజులుగా బాధపడుతున్నావు. కనీసం నీ బిడ్డలతో కూడా సంతోషంగా గడిపేటువంటి రోజులు కూడా చాలా తక్కువే. అంటే ఆర్థికంగా కావచ్చు, లేదంటే ఇక దేని గురించినైనా కానీ ప్రశాంతమైనటువంటి జీవితం, ఆ జీవితం లేక నరకయాతన చూస్తూ ఉన్నావుగా. ఇప్పటి నుంచి నన్ను నమ్ముకున్న నా బిడ్డలను, నా భక్తులను నేనెప్పుడూ కూడా అన్యాయం చెయ్యను. కాబట్టి ఇప్పటి నుంచి నీ జీవితంలో మంచి రోజులను ప్రవేశపెట్టబోతున్నాను, ప్రవేశపెడతాను కూడా. అది కూడా కొంతంటే ఎంతో నాకు ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున నీ మనసులో ఉన్నటువంటి కోరికను ఇప్పటి వరకు నెరవేర్చలేదని నాకు కూడా బాధగా ఉందమ్మా. కాబట్టి నా శుక్రవారం రోజున నీకు నీ జీవితంలో గొప్ప మార్పు వచ్చేలా స్వయాన నేనే ఇంటికి రాబోతున్నాను. రావటమే కాదు, నీ చేతులతో నువ్వు చేసినటువంటి ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తాను.
చూడు, తీపిని సిద్ధంగా ఉంచు. శుక్రవారం రోజు నీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ఈ వారాహి అమ్మ నిల్చుని ఉంటుంది. నీకు కావలసినటువంటి సంతోషాన్ని ఇస్తాను. అలాగే నీ జీవితంలో దేని గురించైతే బాధపడుతూ దిగులు చెందుతూ ఉన్నావో అవన్నీ కూడా పూర్తిగా నీకు అందించే బాధ్యత నేను తీసుకోబోతున్నాను. ఎప్పుడైనా నా పైన నమ్మకాన్ని కోల్పోవద్దు తల్లి. నేను చెప్పే మాటను విను, నేను చెప్పే మాటను నమ్ము, నేను చెప్పే మార్గంలో నడువు. అన్నీ నీకు విజయమే వస్తాయి. ఏదీ కోల్పోవద్దు. నేను చెప్పే మాటల్లో అసత్యం లేదు. నీకు అలాగే నీ కుటుంబానికి ఏమేమి దక్కాలో అవన్నీ కూడా దక్కేలా చేస్తాను. నిన్ను ఎవరైతే బాధకు గురి చేస్తారో వారి ఆటలను కూడా కట్టిపెడతాను. చూడు, నువ్వు జీవితంలో పొందాలనుకున్నటువంటి సంతోషాన్ని నువ్వు పొందేలా ఈ వారాహి అమ్మ నన్ను అనుగ్రహిస్తే ఈ విధంగా ఉంటుందా అని నువ్వు తప్పకుండా అనుకునేలా చేస్తాను. ఏ క్షణంలో, ఏ సమయంలో, ఏ రోజైనా కానీ ఖచ్చితంగా నీకైతే అదృష్టం దక్కేలా ఈ వారాహి అమ్మ గొప్ప వరాన్నైతే ఇస్తుందని మర్చిపోవద్దు. అయితే నువ్వు అనుకోవచ్చు, వారాహి అమ్మ ఇది నిజమేనా అని. నిజమే తల్లి. నీ మనసులో అపనమ్మకాన్ని, అనుమానం పెంచుకోవద్దమ్మా. ఎందుకంటే ఎవరికైనా కానీ, ఎప్పుడైనా కానీ, ఏ సమయంలో అయినా కానీ వారు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరగాలని ఏమీ ఉండదు కదా. అలాగే జరగకూడదు అని కూడా ఉండదు. కాబట్టి వారు వారు చేసుకున్నటువంటి పాప పుణ్యాల ఫలంగా వారు కర్మానుసారంగా కొన్ని ఏదైతే వారు పొందాలని రాసిపెట్టి ఉంటారో అది తప్పకుండా పొందే తీరుతారు. కానీ వారికి దక్కనది వారు ఎంత కోరుకున్నా కూడా, ఎంత ఎదురు చూసినా కానీ కొన్ని కొన్ని సమయాల్లో వారికి అస్సలు ఏమాత్రం కూడా వారు పొందేటువంటి అర్హతను భగవంతుడు ఇవ్వడు. కాబట్టి ఇప్పుడు నీకు ఒక మంచి అర్హతను పొందుతున్నావు అంటే అది కేవలం నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల కావచ్చు, లేదంటే నువ్వు చేసినటువంటి కొన్ని మంచి పనుల వల్ల కావచ్చు. నిజం చెప్పాలంటే నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టే మనస్తత్వం కాదు. అందరితోనూ సమానంగా, సఖ్యతగా, ప్రేమ అనురాగంతో పలకరిస్తూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నువ్వు కోరుకునే రకానివే. కాబట్టి నీలాంటి వ్యక్తులకు అంతా కూడా మంచే జరుగుతుంది. కాకపోతే నువ్వు చేసినటువంటి పూర్వజన్మ కర్మఫలాల వల్ల కొన్ని నష్టాలను, కష్టాలనైతే నువ్వు చవిచూసావు. కానీ ఈ జన్మలో మాత్రం నీకు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని కూడా ఎప్పుడూ కూడా బాధ పెట్టిందే లేదు. ప్రతి ఒక్కరితో కూడా సఖ్యతగా ఉన్నావు. ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు ఉన్నాడు అని పరిపూర్ణంగా నమ్ముతావు. అందరిలోనూ భగవంతుణ్ణి చూస్తావు. కాబట్టి నీకేదైనా కష్టం వస్తే నేను చూస్తూ ఉంటానా? అలా ఉండను కదా. ఎక్కడ ఉన్నా కానీ పరుగు పరుగున నీ చెంతకు నేను రానా? అలాగే ప్రతి క్షణం నిన్ను కాపాడుకుంటూ ఉండలేనా?
అలా ఉండలేను అని నువ్వు అనుకుంటున్నావా తల్లి? నువ్వు నన్ను అడిగినటువంటి ప్రతి కోరిక నేను నెరవేర్చడం నాకు పెద్ద పనేం కాదమ్మా. కాకపోతే ఆ పని వల్ల నీకు, అలాగే దానివల్ల నీకు ఎదురయ్యే కష్ట నష్టాల్ని కూడా నువ్వు తెలుసుకోవాలని కొన్నిసార్లు అలా నిన్ను పరీక్షకు గురిచేస్తాను. కాబట్టి నువ్వు ఇప్పటి వరకు అన్ని పరీక్షల్లో నెగ్గావు. నిజంగా ఓర్పు సహనానికి కూడా నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానమ్మా. నా దారిలో ఎవరైతే నడుచుకుంటారో వారికి నేను అన్ని విధాల నా తరపు నుండి అన్ని సహాయాన్ని తప్పకుండా అందేలా చేస్తాను. చూడు బిడ్డ, తప్పకుండా ఈ శుక్రవారం రోజున నీకు నీ జీవితంలో గొప్ప మార్పు వచ్చేలా నా అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాను. సంతోషంగా ఆనందంగా ఎదురుచూస్తూ ఉండు. ఈ వారాహి అమ్మ రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండు. ఖచ్చితంగా నేను వచ్చే నా రాకని నీకు ఒక సంకేతాల ద్వారా కూడా తెలియచేస్తాను. కాబట్టి ఎదురు చూస్తూ అశ్రద్ధగా ఉండకుండా, నిర్లక్ష్యంతో లేకుండా చాలా జాగ్రత్తగా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండు. నీ వారాహి అమ్మ నీ ముంగిట్లో అడుగు పెట్టబోతుంది. నీకు శుభవార్తను అందించబోతున్నాను. నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందజేయబోతున్నాను. కాబట్టి సంతోషంగా ఉండు. నా బిడ్డ సంతోషమే కదా నాకు ఆనందం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.